శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవచ్చా, శివలింగాన్ని పూజించవచ్చా అని అడుగుతున్నారు కదా. అయితే రీసెంట్గా ఈరోజు వీడియో చెప్పే ముందు అంటే నేను చెప్పబోయే విషయాలు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా పోనీ అంటే నేనేమైనా తప్పుగా మాట్లాడితే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వర్లే నన్ను శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోకూడదు అన్నారు. అయితే శివలింగాన్ని పెట్టుకుంటే మళ్ళీ అనేకమైన నియమాలు చెప్తున్నారు. అంటే ఈ పానమట్టం ఉంటుంది కదా, పానమట్టం ఈశాన్యం తిక్కు చూడాలి, కొంతమంది ఏమో తూర్పు తిక్కు చూడాలి. అసలు అంటే మనకు శివలింగం వెళ్ళిపోయిండు, లింగం వెళ్ళిపోయింది, పానమట్టం చుట్టూ మనం తిరుగుతున్నాము. అంటే మనకు ఏం కావాలి? శివుని యొక్క లింగం రూపం అంటే శివుడు లింగ రూపం కదా, లింగ రూపము ఉన్న దాన్ని చూసుకోవాలి. కానీ పానమట్టంతో మనకు అవసరమే లేదు. పానమట్టం ఎక్కడ ఉంటే మనకెందుకు చెప్పండి. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి. మనము మన వాష్రూమ్కి వెళ్ళి మనం స్నానం చేస్తుంటాం కదా. స్నానం చేస్తున్నప్పుడు మనము మన పైనుంచి కిందికి పడ్డ నీళ్ళు ఎక్కడ పోవాలి అంటే ఒక దారి అనేది చూపిస్తాం కదా. స్నానం చేసిన నీళ్ళు ఎక్కడ పోవాలో దానికి ఒక దారి అనేది పెడతాము. ఆ దారి గుండా అవి వెళ్ళిపోతాయి. లేదనుకో పడ్డ నీళ్ళు మనం ఏ దారి చూపించలేదనుకో అప్పుడు ఏమవుతాయి, పడ్డ నీళ్ళు పడ్డట్లు మన కాళ్ళ దగ్గరే ఉంటాయి. అంటే మనం స్నానం చేసిన దండగనే కదా, మళ్ళీ మురికి నీళ్ళలోనే ఉన్నట్లు కదా. పానమట్టం కూడా అదేవిధంగా మనకు కావాల్సింది పానమట్టం ఈశాన్యం చూడాలా, లేకపోతే తూర్పు చూడాలా, లేకపోతే ఉత్తరం చూడాలా, ఇవన్నీ అవసరం లేదు. మనకు పానమట్టంతో అవసరం. శివలింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు మనం పానమట్టం అనేది లేకపోతే ఏమవుతుంది, లింగం నుంచి పడ్డ నీళ్లు మనం ముందుండి అభిషేకం చేస్తే ఆ నీళ్లు మనకు తాకుతాయి కదా. తగిలినప్పుడు ఏమవుతుంది, శివలింగముకు మనకు ఈ కాళ్ళు అనేవి తగులుతాయి కదా, ఆ నీళ్ళు అనేది మళ్ళీ మన కాళ్ళ దగ్గరికి వస్తాయి. అప్పుడు మనం అభిషేకం చేసి కూడా దండగా అవుతుంది. అందే పానమట్టము పెట్టడం వల్ల మనం ఒక దారి అనేది చూపిస్తాం. ఆ పానమట్టం ద్వారా నీళ్ళు అనేది ఒక భూగర్భంలోకి వెళ్ళిపోయేటట్లు మనం ఒక దారి చూపిస్తాం. దానికి తప్ప పానమట్టానికి ఈశాన్యానికి దానికి మన ఇక్కడ పెట్టాలా, పానమట్టానికి శివలింగానికి సంబంధమే లేదు. నేనేమైనా తప్పుగా మాట్లాడితే ఆ పరమేశ్వరుడు నన్ను శిక్షించుగాక. మనము శివలింగాన్ని చూసుకోవాలి. అసలు శివలింగము అభిషేకం చేస్తున్నాం, ఎందుకు అభిషేకం చేస్తున్నాము అంటే శివలింగము శివుడు ఎందుకు లింగ రూపంగా ధరించాల్సి వచ్చింది అనేది గ్రహించుకోవాలి. కానీ అభిషేకం దీనితోటి చేయాలి, దానితో ఎన్నిటితోటి చేసినా లాస్ట్కి నీళ్ళు పోయాక తప్పదు కదా, నీళ్ళే పోయాలి మళ్ళీ. కాబట్టి మనకు పానమట్టము నేను రీసెంట్గా ఒక వీడియోలో చూసిన, అయితే ఇది వేరే వాళ్ళు చెప్తేనేమో నేను వదిలేస్తుంది అంతా పట్టించుకొని.
మంచి ఫేమస్లో ఉన్న ఒక శివశక్తి చెప్పడం వల్ల నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ ఫేమస్లో ఉన్న వాళ్ళు చెప్పిండు అనుకోండి, ఇంకా అందరు అది గట్టిగా పట్టుకుంటారు. దాని వెనుకలో ఉన్న అంతర్థం ఏదో గుర్తు తెలియదు, ఏది తెలియదు. ఎవరైనా ఒక ఫేమస్ ఉన్న వాళ్ళు ఒక మాట చెప్పిండ్రంటే అయిపోయి ఇంకా దాన్ని బిగ్గర పట్టుకుంటారు. అది మంచిగా తెలియదు, చెడుగా తెలియదు, ఏది తెలియదు. ఆలోచించే శక్తి కూడా మనకు ఉండదు. కాబట్టి మనకు పానమట్టంతో అవసరం లేదు. మనకు కావలసింది శివలింగము. శివలింగానికి అభిషేకం జరుగుతుంటే చూడండి, కళ్ళు తెరుచుకొని చూడండి, ఎందుకు అభిషేకం జరుగుతుంది, ఏ వచ్చినా శివలింగం నుంచి కిందికి పడుతున్నాయి కదా, లాస్ట్కు మిగిలేది మన ఆత్మలో ఉన్న లింగము శివలింగము ఒకటే కదా అని గ్రహించుకోవాలి. అంతేగాని ఈశాన్యానికి పడమరకి దానికి సంబంధం లేదు. ఒకవేళ పానమట్టము ఈశాన్యానికి పెడితే శివుడు ఎక్కడ చూస్తున్నట్లు చెప్పండి? ఇప్పుడు శివలింగం ఈ విధంగా ఉంటే పానమట్టము స్ట్రేట్గా ఎక్కడో సైడ్ ఉంటుంది. మీరు అంటే ఇప్పుడు శివలింగాన్ని మీరు ఈశాన్యానికి తిప్పిండి అనుకో పానమట్టము, శివుడు అంటే ఎటు సైడు చూస్తున్నట్లు, అయినా శివలింగము ఆ శివుడు అక్కడ ఉన్నట్లు, ఆయన ఎక్కడ చూస్తున్నట్లు మనకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి? అందుకే ఇవన్నీ వదిలిపెట్టాలి. నిజంగా దైవభక్తి ఉన్న వాళ్ళు దేవుడు ఈ రూపంలోనే ఉంటాడు అని అనుకోడు. దేవుడు అనేది సర్వాంతర్యామి. మనకు ప్రహ్లాదుడు చెప్పింది కదా, ఇందులేడు అందులేడు అని. అంటే ప్రహ్లాదుడు పూర్తిగా విష్ణుమూర్తిని నమ్మిండు కాబట్టి ఆయన ప్రతి జీవిలోనూ, ప్రతి చెట్టులోనూ, ప్రతి స్తంభంలోనూ, అన్నిటిలోనూ విష్ణుమూర్తి ఉన్నాడు అని గ్రహించుకున్నాడు కదా ప్రహ్లాదుడు. మనం కూడా అంతే, మనం కూడా దేవుడికి ఒక రూపము ఉంటుంది అని అనుకోకూడదు. అన్ని రూపాలు శివలింగంలే, అన్ని దిక్కులు కూడా శివలింగమే. ఏది శివలింగమే కాదు, ఏ దేవుడైనా సరే దేవుడికి రూపం అనేది ఫలానా రూపం అనేది ఉండదు. సరే, మనము ఒక రూపం ఉందనుకుందాం, దేవుడు ఇదే రూపంలో ఉంటాడు అనుకోండి. మళ్ళీ మనం అంటే శరీరంలోకి ఆవాహము అయినప్పుడు ఏ రూపంలో వస్తాడు చెప్పండి? అంటే మనకు ఆయన ఒక ఆత్మ, అంటే ఒక గాలి ద్వారా మనం ఆవాహమించుకున్నప్పుడు మనం అమ్మవారు బూనింది అంటే మళ్ళీ ఏ రూపంలో బూనింది చెప్పండి? అంటే మనం ఇది ఎవరు చెప్పలేని పరిస్థితి అన్నమాట. దేవుడు స్వయంగా దేవుడు వచ్చిన వాళ్ళని అడిగినా కూడా చెప్పలేని పరిస్థితి. దేవుడే చెప్తాడు అప్పుడు, నాకు రూపం అనేది లేదు, అంతటా నేనే ఉన్నా అని దేవుడే చెప్పగలుగుతాడు. అప్పుడు మరి నువ్వు ఏ రూపం అని గ్రహిస్తావు? ఒక రూపం అనేది ఎందుకంటే మనకు నమ్మకం కలగడానికి, దాని మీద దృష్టి ఉండడానికి అంతే. ఇప్పుడు చూడండి, ఒక పిట్టె ఉందనుకోండి, ఒక పిట్టెను మనము ఒక పక్షిని మనము గురి చూసి కొట్టాలి అంటే అక్కడ పక్షి ఉండాలి, మన చేతిలో బాణం ఉండాలి. రెండింటి మధ్యన మనకు ఏమవుతుంది, ఓహో దాని దృష్టి అనేది ఉంది కదా. అంటే దేవుడు కూడా ఒక రూపం అనేది ఉంటే మనకు దృష్టి అనేది కలుగుతుంది, పలానా దేవుడు ఉన్నాడు అని దృష్టి వల్ల మనకు లోన భక్తి పెరుగుతుంది. ఏం లేదనుకోండి, మనకు కూడా శూన్యంగా అయిపోతుంది, అంటే మనం ఏం గ్రహించలేము అన్నమాట. అందుకే ఒక విగ్రహ రూపము పలానా రూపం అని మనం పెట్టుకుంటున్నాం, కానీ ఆ రూపాలు అంటే ఆ రూపాలు ఇక్కడ మళ్ళాలి, అక్కడ మళ్ళాలి, ఇవన్నీ నాకు తెలిసి మూఢనమ్మకాలు. వీటన్నిటిని పట్టించుకోకూడదు. అందులోనూ మనము ఈ శివశక్తిలోను అస్సలు పట్టించుకోకూడదు. వీటిని మనం పట్టించుకుంటున్నాము అంటే మనకు దొంగ దేవుడు వచ్చినట్లే. మనమే దేవుడు ఈ రూపాన్ని ఉంటాడు, ఆ రూపాన్ని ఉంటాడు అని చెప్పనవసరం లేదు. అసలు మనము అలాంటివి మాట్లాడకూడదు. మీకు కోపం వచ్చినా రావచ్చు ఈ విషయంలో, కానీ నిజం మాత్రం ఇదే, 100% నిజం మాత్రం ఇదే. మనం ఎట్టి పరిస్థితిలోనూ అట్లా చెప్పకూడదు. ఈ సైడ్ ఉంటాడు, ఆ సైడ్ ఉంటాడు. ఇంకా ఈ దీపాలు అంటే దేవునికి ముఖానికి, అంటే దేవునికి స్ట్రేట్గా పెట్టకూడదు. ఇక్కడ పెట్టాలి, అక్కడ పెట్టాలి. అసలు దేవుడు ఎక్కడ సైడ్ ఉన్నాడు చెప్పండి, ఏ సైడు ఉన్నాడు చెప్పండి. నువ్వు ఒక ఫోటో పెట్టుకున్నావు, ఫోటో పెట్టుకున్నప్పుడు దీపం అనేది నువ్వు ఒకటి పెట్టుకుంటావా, రెండు పెట్టుకుంటావా, 30 పెట్టుకుంటావా, అది మనకు అనవసరము. ఆ దీపం అనేది ఎందుకు పెడుతున్నాము అంటే మనకు జ్ఞానం రావడానికి. దీపం ఏం చేస్తుంది? చీకటిని వదిలేసి, చీకటిని మొత్తం దూరం చేసి వెలుతురు నింపుతుంది. మనము దీపాన్ని ఒక గురువుగా భావిస్తాము. గురువు చూడండి, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపేవాడిని మనం గురువు అంటాము. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటే దేవుని తర్వాత మనకు గురువు. గురువునే మనము దీపంలాగా చూసుకుంటాము. అంటే మాకు ఏ గురువు లేనప్పుడు ఒక దీపం పెట్టి దీపం ఏ విధంగా చేస్తుంది, తన చుట్టూ ఉన్న చీకటిని ఎలా తొలగిస్తుంది అనేది మనము గ్రహించుకోవాలి. అందుకోసం దీపం పెట్టాలి. కానీ దీపం దేవుడి ముఖం చూడాలి, లేకపోతే ఈ ఈశాన్యం చూడాలి, లేకపోతే పడమర చూడాలి, ఇవన్నీ కూడా మూఢనమ్మకము. మీరు దీపము ఎందుకు పెడుతున్నారు అనేది గ్రహించుకోవాలి. అంతేగాని దీపం ఇటు చూస్తే ఒక ఫలితము, అటు చూస్తే ఒక ఫలితము, అసలు నువ్వు ఎక్కడ కూర్చో, అసలు నిజానికి చెప్పాలంటే వీటిని అన్నిటిని మనం సెర్చ్ చేస్తాం. అసలు మన మనసు కానీ మన బుద్ధి కానీ మన దేవుని మీద దృష్టి పెడుతున్నామా అది మాత్రం ఎవరు గ్రహించుకోరు. అసలు మనం నిజంగా దేవుని పూజిస్తున్నామా, భక్తితోటి ఉన్నామా, ఇవన్నీ మనం చూసుకున్నాం అనుకోండి. అంటే ఈ దేవునికి ఈ పువ్వు పెట్టాలి, ఈ దేవునికి ఈ పువ్వు పెట్టాలి, ఇక్కడే మనకు సరిపోతుంది. దేవుని మీద దృష్టి పోతుంది, ఏదో ఇట్లా మొక్కుతారు, ఇంక అయిపోయి వెళ్ళొస్తాం మనము. అంతే. ఇంక ఆడికే కూర్చొని కాళ్ళు తిమ్మిర్లు పడతాయి. అంతసేపు మనము ఇవన్నీ సదురుకుంటా చేసుకుంటూ ఉండటాలకే కొంతమంది కాళ్ళు తిమ్మిర్లు పడతాయి, ఇంకా అయిపోయి వెళ్ళొస్తారు, దేవుని రూమ్ల నుంచి బయట పడతారు. ఇంకా మనకు భక్తి ఎక్కడ ఉన్నట్లు? నిజమైన దైవభక్తి కలిగిన వాళ్ళు ఇవన్నీ ఏవి పట్టించుకోడు. మనకు ఎంతో మంది మనకు సాక్ష్యాలుగా ఉన్నారు. మనకు రమణ మహర్షి, ప్రహ్లాదుడు ఎక్కడ ఆయన పూజ చేసినట్లు ఆయన చరిత్రలోనే మనము ఆయన జపంతో ఎప్పుడు మనసులో నామస్మరణతోటే ఉన్నాడు ప్రహ్లాదుడు. మనకు రమణ మహర్షి, అదేవిధంగా శంకరాచార్యులు ఆది గురువు కదా. ఆయన పూజలు ఇలా చేయండి అలా చేయండి అని ఏవి ఆయన స్తోత్రాలు కూడా మన కోసమే ఆయన స్తోత్రాలు రచించిండు, కానీ ఆయన కోసము ఇలా చేయండి అని ఎక్కడా చెప్పలేదు. ఇవన్నీ మనం సృష్టించుకున్నవి. అంటే దేవునికి ఇప్పుడు చూడండి బాగా ఈ మధ్య ఈ కదంబ పూలు అనేవి బాగా ఫేమస్ చేస్తున్నారు కదా. అంటే లక్ష్మీదేవికి ఇష్టము, లక్ష్మీదేవి ఇక్కడ అంటే కదంబ చెట్టు కింద లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి. కానీ కదంబ చెట్టు కింద లక్ష్మీదేవి ఎందుకు పోయింది, ఆ పూలు అంటే ఎందుకు లక్ష్మీదేవికి ఇష్టము అనేది ఎవరు చెప్పలే. కదంబ పూలు అంటే ఇష్టము, ఇవి వీటితోటి పూజిస్తే మనకు మంచి జరుగుతుంది అంతవరకే. కానీ జరుగుతుంది. ఇప్పుడు కదంబ వృక్షము పూలు మనము లక్ష్మీదేవికి సమర్పిస్తే అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. ఎప్పుడు కరుణిస్తుంది? మనము అంటే ఆ రోజు ఆ చెట్టు లక్ష్మీదేవి విష్ణుమూర్తితోటి అలిగిపోయి ఆమె కదంబ వృక్ష చెట్టు కింద ఆమె జ్ఞానం అంటే ధ్యానం చేస్తుంటుంది. ధ్యానం అలా కొన్ని సంవత్సరాలు చేస్తున్నప్పుడు ఆ చెట్టుకు ఆమె చేసే ధ్యానం వల్ల, ఆమె చేసే జపం వల్ల ఆ చెట్టుకే వైభోగం వచ్చిందనమాట. అంటే ఆ చెట్టుకు జ్ఞానం వచ్చింది అంటే అంత పవర్ అందుకే నేను జపం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. ఎందుకంటే ఈ జపము ధ్యానము చేయడం వల్ల మనము శుద్ధి కాక మన ఇంట్లో వాళ్ళు కూడా మన దారికి వస్తారు. మన ఇంట్లో కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అవన్నీ ఏవో, ఎందుకంటే మనం అట్లే జపము ధ్యానం చేస్తుంటే మనలోన్న శక్తి అనేది పెరుగుతుంది. మనం చూడంగానే ఎదుటి వాళ్ళు చల్లబడిపోతారు, అంత శక్తి మన లోపలికి వస్తుంది. కాబట్టి నేను ఎక్కువ మీ పూజలు చేయండి, ఇవి చేయండి అనే బదులు జపం ఎక్కువ చేసుకోండి, ధ్యానం ఎక్కువ చేసుకోండి అని చెప్తున్నా. నేను చెప్పాలంటే మస్తునే మనకు ఈ తంత్రశాస్త్రంలోకి పోతే, అదేవిధంగా ఈ వృక్షశాస్త్రంలోకి పోతే, ఈ పూలతోటి ఆ పూలు ఇవన్నీ మనకు పనికిరాని ముచ్చట. ఎందుకంటే ఇవన్నీ చెప్పిన వాళ్ళు చరిత్రలో ఎక్కడా లేరు. దైవనామాన్ని చెప్పిన వాళ్ళే మనకు చరిత్రలో ఇప్పటికీ కూడా మనం వాళ్ళ పేర్లు తలుసుకుంటున్నాం. చూడండి, ఈ తంత్రశాస్త్రాలు చెప్పిన వాళ్ళు కానీ, ఈ పూల గురించి ఇవి అవి ఇవన్నీ చెప్తుంటారు కదా, వాళ్ళు అంటే వాళ్ళు చూడండి మనకు ఈ చరిత్రలో ఎక్కడైనా ఫేమస్ అయినట్లు, వాళ్ళని పూజిస్తున్నట్లు, వాళ్ళు అవి ఎక్కడ లేవు, అవి కొట్టుకపోతుంటాయి. ఎవరైతే మనకు ఈ దైవనామ స్మరణతోటి స్మరిస్తూ ఉన్నారో వాళ్ళ పేర్లు మాత్రమే ఇలా మనము రమణ మహర్షి, ప్రహ్లాదుడు, అదేవిధంగా మనకి ఇట్లా చెప్పుకుంటా పోతే శివాజీ, ఇట్లా మనకు ఎంతో మంది ఉన్నారు మనకు. అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే వాళ్ళు ఎక్కడ ఇవన్నీ పెట్టి పూజ చేసినట్లు వాళ్ళు ఎక్కడ చెప్పలేదు. వాళ్ళు ఎప్పుడు ధ్యానము జపము ఇవి చేసుకొనే వాళ్ళు అంత అంటే అన్ని శక్తులు పొందిండ్రు అన్నమాట. కాబట్టి మనము ఈ వీటి మీద ఎక్కువ ఆధారపడకూడదు. ఇవి అంటే ఈ పువ్వు అంటే లక్ష్మీదేవి అలిగిపోయినప్పుడు అక్కడ కదంబ వృక్ష చెట్టు కింద ఆమె ధ్యానము చేస్తున్నప్పుడు చెట్టు కూడా అంటే చెట్టు కూడా కళ వచ్చి ఆ చెట్టు అయితే ఆమె విష్ణుమూర్తి వచ్చి లక్ష్మీదేవిని తీసుకెళ్ళిపోయేటప్పుడు ఆ చెట్టు అనేది మాట్లాడుతుంది అనమాట. అమ్మ, ఇన్ని రోజులు నువ్వు నా కింద ఉండి నువ్వు చేసిన జపం వల్ల నాకు ఎంతో జ్ఞానం వచ్చింది, నాకు ఎంతో శక్తులు వచ్చినాయి తల్లి, నేను ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి అని ఆ చెట్టు వరం కోరడం వల్ల ఆ చెట్టుకు ఉన్న పువ్వులను చూస్తుంది అమ్మవారు. ఆ పువ్వులను చూసి ఈ పువ్వులతోటి ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళకు శుభం కలుగుగాక అని అమ్మవారు ఆ చెట్టు అంటే ఆ చెట్టు పూల ఆ చెట్టుకు అనేది వరం ఇచ్చిపోతుంది. దానివల్ల అంటే ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది ఏంటిది అంటే, ఈ పువ్వులు పెట్టంగానే మనకి ఏదో జరుగుతుంది అని అనుకోదు. ఈ పువ్వు మనము సరే ఈ పువ్వు తీసుకెళ్ళి నువ్వు లక్ష్మీదేవి దగ్గర పెట్టినావు అనుకోండి, అప్పుడు అమ్మవారు మనల్ని చూస్తుంది అనమాట. అంటే ఇతని లోపట ఏమైనా చెడు బుద్ధులు ఉన్నాయా, ఇతని చరిత్ర ఏంటిది అనేది ఒక్కసారి స్కాన్ చేస్తుంది అమ్మవారు. చేసినప్పుడు మనం ఎవరినైనా ముంచుకొని తింటున్నామా, లేకపోతే ఎవరికి అన్యాయం చేస్తున్నామా, అవన్నీ చూసిన తర్వాత మనం ఈర్చి కొడుతుంది అనమాట. మన లోపట ఎప్పుడైతే మంచి బుద్ధులు ఉంటాయో అప్పుడు అమ్మవారు ఖచ్చితంగా మనల్ని ఆ పువ్వు పెట్టినందుకు మనకు ఆ చెట్టు వరం కోరినట్లు మనకు మంచి చేస్తుంది. లేదు మనం ఎవరికైనా మోసం చేసినా ఎవరికి అన్యాయం చేసినా అవన్నీ అమ్మవారు చూసింది అనుకోండి, మనకు అంతకు అంత దిగజారుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పువ్వు ఒక ఫలితం ఉంది అంటే ఆ పువ్వు అమ్మవారికి సమర్పిస్తున్నామంటే అంతకన్నా ముందు మనం ఎట్లా ఉన్నామో అనేది కూడా చూసుకోవాలి. మనం ఏ విధంగా ఉన్నామో చూసుకోకుండా ఈ పువ్వులు పెడితే లేకపోతే ఇవి పెడితే అవి పెడితే అమ్మవారు కరుణిస్తుంది అనుకుంటే అట్లా అంటే ఇప్పుడు ఎంతోమంది ఎన్నో పువ్వులు పెడుతున్నారు కదా. ప్రతి ఒక్కరి ఇంటి ముందర కదంబ వృక్షం మొలిచిపోతుంది. ఇంకా అట్లా అమ్మవారు ఇంకా ఏ చెట్లను పెంచుకోరు, ఆ ఒక్క చెట్టును పెంచుకుంటారు. అట్లా ఎప్పుడు మనము ఇలాంటి వాటి గురించి మనం ఎప్పుడూ తెలుసుకోకూడదు. ఆ ఒక చెట్టు ఆ పువ్వు మనకు ఆ పువ్వు వల్ల మంచి జరుగుతుంది అంటే ఆ పువ్వు యొక్క చరిత్ర తెలుసుకోవాలి. అంతకన్నా ముందు మనం ఏ విధంగా ఉన్నాము, మనం ఆ పువ్వును ముట్టుకునేంత యోగ్యత మనకు ఉందా లేదా అని కూడా చూసుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఆ పువ్వు తెంపినామంటే ఆ పువ్వు కూడా మనం చూసి తిట్టుకుంటుంది, ఒరే సన్యాసోడా, నువ్వు చేసేదే పాపాత్మునివి, నువ్వు చేసే పాప బుద్ధులు, నువ్వు మందిని ముంచుతున్నావు, వాళ్ళ వీళ్ళని ముంచుతున్నావు, నువ్వు నన్ను ముట్టుకోవడానికి అర్హత లేదు అని ఆ పువ్వు కూడా బాధపడుతుంది. కాబట్టి మనము ఇలాంటి వాటి మీద మనము ఎప్పుడూ దృష్టి సాధించకూడదు. మనము చేయాల్సిందల్లా ఒక్కటే. అయితే ఇంకొక విషయం కూడా చెప్తా చూడండి. మనకు ఈ హైదరాబాద్లో ఈ గుళ్ళు కూర్చడము వీటి మీద బాగా అంటే కొన్ని అవుతున్నాయి కదా కొట్లాటలు కావగానము. అంటే ఈ గుడులు కూలగొట్టడం వల్ల కొంతమంది శివశక్తులు కూడా వచ్చి ధర్నాలు చేస్తున్నారు కదా. అయితే ఇక్కడ శివశక్తులది కూడా నేను ఒక తప్పు అంటే ఒక తప్పు అనేది నేను చెప్పగలుగుతున్నాను వాళ్ళు చేసే దాంట్లో. వాళ్ళు మొన్న చూడండి, ఏ గుడి కూల్చినా కానీ వాళ్ళు ఫస్ట్ బోనం ఎత్తుకొస్తున్నారు. అసలు బోనానికి గుడి కూల్చడానికి వీళ్ళకి ఏమన్నా ఇంతనన్నా అర్థం ఏమన్నా ఉందా?
బోనం అంటే ఏంటిది? బోనం అనేది నైవేద్యం కదా. అంటే అక్కడ అమ్మవారి గుడి కూల్చుస్తే అమ్మవారికి మీరు నైవేద్యం పెడతారా? అంటే మీరు సంతోషిస్తున్నారా లేకపోతే అమ్మవారు సంతోషిస్తుందా? మొన్న కూడా అంతే కదా, బంజారా హిల్స్లో గుడి కూల్చిండ్రు అని అందరు బోనాలు ఎత్తుకొని వచ్చిండ్రు. బోనాలు ఎత్తుకొని వస్తే పోలీసు వాళ్ళు దొబ్బేస్తే వీళ్ళు మళ్ళీ తిరిగి బోనం పడిపోయింది, వాళ్ళు నాశనం అయిపోతారు. ముందు నాశనం అయ్యేది వాళ్ళు కాదు, ముందు బోనం ఎత్తుకొచ్చిన వాళ్ళు నాశనం అవుతారు నాకు తెలిసి. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ గుడి కూల్చేసిండ్రు అంటే అమ్మవారు బాధలో ఉన్నట్లే కదా, అమ్మవారికి కూడా ఉగ్ర రూపం ఉన్నట్లే కదా. అప్పుడు నువ్వు బోనం ఎత్తుకొస్తావా? అసలు బోనం విలువ ఏంటిదో నీకు ఫస్ట్ తెలుసా? బోనం అనేది ఒక నైవేద్యము. అది ఏంటిది అంటే సంతోషంగా ఉన్న వాళ్ళకు మనము సమర్పించుకుంటాము. అమ్మవారి పండుగలు అయితే బోనం అనేది సమర్పించుకుంటాము. అంతేగాని అమ్మవారే అక్కడ గుడి లేక అక్కడ దిక్కు దివానా లేకుండా చేసిన వాళ్లకు అయితే మీరు బోనం ఎత్తుకొచ్చి అమ్మవారికి ఏం చేస్తారు? తినమని పెడతారు అమ్మవారికి? తినమ్మా నువ్వు మా బోనం తెచ్చినాము, నీకు మంచి పని చేసిండ్రు అని చెప్తారా? మీకు కోపం రావచ్చు కానీ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చేసే కొన్ని పనుల వల్ల చాలామందికి విరక్తి పుడుతుంది. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఇది చాలామంది అన్నారు కూడా, ఇదేంది బోనాలు ఎత్తుకొని రావడం ఏంది. అందుకే నేను కొన్ని వీడియోలు చెప్పినానమాట, శివశక్తులు ఎప్పుడే కానీ మనము ఒక ఆయుధం అనేది మనము మంత్రోప ద్వారా మనము సృష్టించుకోవాలి. ఇలాంటి ఈరగోళలు కానీ, కొంతమంది త్రిశూలాలు కానీ ఇలాంటివి. అప్పుడు ధర్నాలకు వస్తున్నాము అంటే మనము ఆయుధాలు తీసుకొని రావాలంటే ఈరగోళలు ఉన్న వాళ్ళకు ఈరగోళలు, త్రిశూలాలు ఉన్న వాళ్ళకు త్రిశూలాలు. అప్పుడు మన నిజ రూపం అనేది, మన శివశక్తులు అనేది గుర్తుపడతారు. కానీ ఈ బోనాలు ఎత్తుకరాకని దయచేసి ఇది చాలా తప్పు పని చేసిండ్రు అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ మీకు ఏ విధంగా ఉందో నాకైతే తెలియదు. కానీ అంటే మనం ఒక మంచి కోసము బోనం ఎత్తుతాం, కానీ అక్కడ చెడు జరిగినప్పుడు కూడా బోనం ఎందుకు ఎత్తుకొస్తున్నావు అంటే నువ్వు సంతోషంగా ఉన్నావా, దానికి అర్థం ఇదే వస్తుంది. బోనం అనేది చాలా పవిత్ర. అసలు బోనం విలువలు తీస్తున్నారు అంటే ఎక్కడ పడితే అక్కడ బోనాలు ఎత్తడము, ఇష్టం వచ్చినట్లు చేయడము. అసలు బోనం అనేది అసలుకు అంటే ఈ చరిత్రలో లేని విధంగా విలువలు తీస్తున్నారు. కాబట్టి మీరు ఇప్పుడైనా గ్రహించుకోండి. అంటే ఏమైనా గుడులు కూలినా కానీ, ఎక్కడైనా గుడులలో ఏమైనా చెడు జరిగినా కానీ మొదటిగా మనము ఈ బోనాలు, నైవేద్యాలు ఇవన్నీ కాదు మనం చేయాల్సింది. మనం పట్టుకోవాల్సింది ఆయుధాలు. అప్పుడే మనము శివశక్తులం అవుతాము. బోనాలు ఎత్తడం వల్ల శివశక్తులము కాదు. బోనం అనేది అది శివశక్తులు కానోళ్ళు కూడా చేస్తారు. కానీ ఒక ఆయుధం పట్టాలి, ఒక ఈరగోళ పట్టాలి అంటే అది శివశక్తులు మాత్రమే, ఒక దేవుడు వచ్చిన వాళ్ళు మాత్రమే అంటే ఈరగోళను పట్టుకునే హక్కు ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు పట్టుకోవడానికి హక్కు ఉండదు. ఈ త్రిశూలాలు కూడా ఒక సాధువులు కానీ, ఒక అమ్మవారి రూపంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు మాత్రమే త్రిశూలం పట్టుకోవడం అర్హత ఉంటుంది, మిగతా వాళ్ళకు ఉండదు. కాబట్టి మీరు మంత్రోపంతో మీరు రోజు ఆ ఈరగోల పడతారా, లేకపోతే త్రిశూలం పట్టుకుంటారా, దండకం పట్టుకుంటారా, ఏదో ఒక ఆయుధాన్ని మీరు మంత్రంతో మీరు రోజు మంత్రజపం చేసుకుంటే అది చేతిలో పట్టుకొని దాని యొక్క పవర్ పెరుగుతుంది, మన పవర్ కూడా పెరుగుతుంది. అవి పట్టుకొని పోవాలి. అప్పుడు భయపడేటోడు భయపడతాడు, కానీ బోనాలు ఎత్తుకొని పోతే ఎవడు భయపడతాడు? దొబ్బేస్తారు. మళ్ళీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరున్నప్పుడు నువ్వు బోనం ఎందుకు ఎత్తుకపోతావు? అలాంటప్పుడు బోనం కింద పడ్డా ఏం చేసినా ఎవరికేం కాదు, ముందు మనకైతే ఎత్తుకపోయిన తప్పు మనది కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్న తర్వాతనే మనము ఏం చేయాలనేది, అంటే అక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దొబ్బుతారు, చేస్తారు. మనం కూడా సమాజానికి తగ్గట్లు నడుచుకోవాలి, అంతేగాని మన ఇష్టం వచ్చినట్లు మనము చేయకూడదు. అది ఇది చాలామంది శివశక్తుల్లో కూడా కొన్ని మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్ చేయడం వల్లనే సమాజము మనల్ని గుర్తించలేకపోతుంది, అంత దొంగ శివశక్తులు అని పేర్లు తెస్తున్నారు. అంటే మనం చేసే ప్రవర్తన వల్లనే ఇట్లా చాలా మంది సరే వాళ్ళు నిజం చేస్తున్నారా, వాళ్ళకి తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అనే విషయం పక్కన పెడితే, ఎవరు తెలియక ఇంకా కొంచెం ఎవరన్నా ఒకరు కొంచెం అమ్మవారు స్టార్ట్ అయిందంటే అయిపోయి ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చిన ఆ వెనుకలో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇప్పుడు ఎవరంతకు వాళ్ళు అయిపోతున్నారు కాబట్టి అయిపోతే సరే మంచిదే. కానీ మీరు తెలుసుకోండి, తెలుసుకొని మీ ఇష్టం, మీరు ఒక పద్ధతి మీద చేసుకోండి, అందరికీ మంచిదేనమాట. ఇది మీకు చాలా మందికి ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే నన్ను క్షమించండి, కానీ నేను మాత్రము 100% నిజమే చెప్పిన, దీంట్లో ఎలాంటి అబద్ధము లేదు. దేవుడి రూపం అనేది మనము చూడకూడదు. ఏ శివశక్తి అయినా సరే దేవుడికి ఈ రూపం ఉంటుందని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ మనము చూడకూడదు. దేవుడు సర్వాంతర్యామి. ఎప్పుడైనా మనకు ఒకరి శరీరంలోకి ఆవాహమవుతున్నాడు అంటే అతను అంతటా ఉన్నట్లే. మనము ఇక్కడ చూడాలి, అక్కడ చూడాలి, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఈ దీపం ఇక్కడ పెట్టాలి, ఆ దీపం అక్కడ పెట్టాలి, ఈ ఫోటో ఇక్కడ ఉండాలి, అక్కడ అన్ని దిక్కులు మన ఆధీనంలో ఉంటవి. ఒక శివశక్తి, నిజమైన శివశక్తి తలుచుకుంటే ఆ అన్ని దిక్కులు అతని ఆధీనంలోకి వస్తవి. అంటే ఆయన మంత్రం ఆయన జపం చేయడం వల్ల, అతను ధ్యానం చేయడం వల్ల, అతడు దేవుని యొక్క అంటే దేవుని కృప పొందింది అంటే ఏ దిక్కు అనేది చూడడు, అన్ని దిక్కులు అతని ఆధీనంలోకి వస్తవి. కాబట్టి శివశక్తులు ఎవరు ఇలాంటివి చెప్పకండి, చెప్పి మనంని మనము కించపరచుకోవద్దు. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.